ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శ్రీ గురుభ్యో నమః. ఆకాశవాణి శ్రోతలందరికీ నమస్కారాలు. భగవతత్వాన్ని వింటున్నటువంటి అర్జునుడికి కళ్ళారా ఆ తత్వాన్ని చూడాలనేటువంటి కోరిక కలిగింది. వీక్షణం విజ్ఞానాన్ని పరిపూర్ణం చేస్తుంది కదా. ధర్మ సమ్మూఢత్వాన్ని తొలగించే ప్రయత్నంలో గీతామృతం పంచుతున్నటువంటి శ్రీకృష్ణుని యొక్క విరాట్ రూపాన్ని, అంటే సృష్టి మూలతత్వాన్ని అర్జునుడు చూడాలనుకున్నాడు. విషాదయోగం నుంచి విభూతి యోగం దాకా 10 అధ్యాయాల పరమాత్మ ప్రబోధ అర్జునుడిలో జ్ఞాన చేతనను కలిగించింది. పరిపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించే దశలో కృష్ణుడు విశ్వరూప సందర్శన భక్తి యోగాలను వివరిస్తూ ఉన్నారు. మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంగీతం యత్వయోక్తం వచంతేన మోహోయం విగతో మమ. ఓ పరమాత్మ, నాలోని అజ్ఞానమంతా కూడా పలాయనమైపోయింది. నీ యొక్క స్వస్వరూపాన్ని చూడాలని అనుకుంటున్నాను అన్నాడు అర్జునుడు. గీతను ఒక్క అర్జునుడే కాదు, కురుక్షేత్రంలో అనేకులు వింటున్నారు. తత్వసిద్ధి మాత్రం అర్జునుడికి మాత్రమే దక్కింది. ఏ విద్యలకైనా అంతే, ఎందరూ ప్రయత్నించినా దక్షత గలవారికి మాత్రమే సద్విద్యలు దక్కుతాయి. ఆలోచనను బట్టి, అవసరాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి విజ్ఞాన సారం వంటబడుతూ ఉంటుంది. అత్యుత్తమమైన జ్ఞానోపదేశం పొందాలనే కోరికతో దేవతల ప్రతినిధి ఒకరు, మానవ ప్రతినిధి ఒకరు, రాక్షస ప్రతినిధి ఒకరు, ఇలా ముగ్గురు కలిసి జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతికి అధిపతి కనుక బ్రహ్మ దగ్గరకు వెళ్ళారట. ఆయన్ను స్తోత్రం చేశారు, ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా మహదానందపడ్డాడు. వచ్చిన కారణమేమిటి అని అడిగాడు. అత్యుత్తమమైనటువంటి జ్ఞాన మార్గాన్ని ఉపదేశించమని వాళ్ళు ముక్తకంఠంతో కోరుకున్నారు. బ్రహ్మదేవుడు దా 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 అని 3 సార్లు చెప్పి అదృశ్యమైపోయాడట. ఆ అక్షరం ఒక్కొక్క వర్గం వారికి ఒక్కొక్క తారక మంత్రంలాగా అర్థమైంది. దేవతలు అంటే సాధారణంగానే భోగ విలాసాలలో మునిగి తేలుతూ ఉంటారు కదా. ఈ కారణం చేత దేవతా ప్రతినిధికి దా అనే శబ్దము దమము అని అర్థమైంది. దమము అంటే ఇంద్రియ నిగ్రహము అని అర్థం. ఇంద్రియ నిగ్రహమే ఉత్తమ జ్ఞాన మార్గం అని దేవతా ప్రతినిధి తెలుసుకున్నాడు. తను వెళ్ళిపోయాడు.
ఇక పిసినిగొట్టుతనం మానవ సహజ లక్షణం కదా. సొత్తు మొత్తం కూడా శాశ్వతమని, అది తనకు మాత్రమే చెందాలని, తన వంశ పరంపర మొత్తం తన సంపాదనను అనుభవించాలని మనిషి వెంపర్లాడుతూ ఉంటాడు. అందుకే మానవ ప్రతినిధికి బ్రహ్మ చెప్పినటువంటి ద అనే అక్షరం దానము అని అర్థమైంది. మనకు కలిగిన దాంట్లో ఇతోధికంగా దానం చెయ్యడమే జ్ఞాన మార్గం అని తెలుసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇక రాక్షస ప్రతినిధి మిగిలి ఉన్నాడు. రాక్షస తత్వం మనందరికీ తెలుసుగా, క్రూర స్వభావం రాక్షసులది. ఇతరులను హింసించి ఆనందించేటువంటి కఠిన మనోవృత్తి వారిది. అందువల్ల రాక్షస ప్రతినిధికి బ్రహ్మ చెప్పినటువంటి ద అనే శబ్దం దయా అని వినిపించింది. దయ వల్ల ఉత్తమ జ్ఞానప్రాప్తి పొందవచ్చని ఎరిగి ఆ మార్గాన సాధన ప్రారంభించడం కోసం తను వెళ్ళిపోయాడు. మనస్సు ఎంత విచిత్రమైనదో చూడండి. మన ఆలోచనలను బట్టే విద్యలు అర్థమవుతూ ఉంటాయి. మన ఆలోచనలను బట్టే నడవడి సమకూరుతుంది. మన ఆలోచనలను బట్టే ఆధ్యాత్మికత అలవడుతుంది. అలాగే జీవిత మనుగడ, గమనము, సార్థకత కూడా మనస్సును బట్టే మన్నన పొందుతూ ఉంటుంది. అందుకే మనసును స్వాధీనం చేసుకోమని, దాని పవిత్ర మార్గం వైపు మళ్లించమని గురువులు చెప్తూ ఉంటారు. అలా మళ్లించాలంటే భగవంతుని పట్ల ప్రాథమికంగా నమ్మకం కలగాలి. ఆధ్యాత్మిక ధర్మాచరణం వల్ల సిద్ధించేటువంటి ప్రయోజనం ఇదే. ముందు దేవునిపై నమ్మకం కలిగితే ఆ పైన సకల ప్రాణికోటి, చరాచర జగత్తు, ప్రకృతి మొత్తం కూడా దైవమయంగా కనిపిస్తాయి. అందరి పట్ల పవిత్ర భావన మొదలవుతుంది. దానివల్ల పరోపకార గుణం, శాంతియుత జీవనం సాధ్యమవుతాయి. కృష్ణుడు చేసినటువంటి విశ్వరూప ప్రదర్శన ప్రయోజనం అదే. విశ్వం అంటే గ్రహాలతోనూ నక్షత్రాలతోనూ కూడిన సమస్తము కదా. అనేక మంది సూర్యచంద్రులను, గ్రహాలను, ప్రాణులను, నదీ నదాలను, ప్రకృతిని, ఈ మొత్తాన్ని కూడా భగవంతుడిగా తెలుసుకోమని, విశ్వమంతా భగవంతుని యందు, భగవంతుడు విశ్వం మొత్తంలోనూ సర్వత్రా వ్యాపితమై ఉంటాడని తెలుసుకోమని చెప్పి అలాంటి జ్ఞానాన్ని రుజువులతో సహా చూపించడమే విశ్వరూప సందర్శన యోగం యొక్క పరమరహస్యం. అంతా దైవరూపమే అని గుర్తించడం అంత సులువైన విషయం కాదు. నతు మాం శక్యతే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్యమే యోగమైశ్వరం. సాక్షాత్తు కృష్ణ పరమాత్మే చెప్తున్నాడు, సాధారణ ఇంద్రియాలకు భగవంతుడు కనిపించడట. భగవంతుణ్ణి చూడాలంటే దివ్యమైనటువంటి దృష్టి లేదా జ్ఞాన దృష్టి కావాలిట. దివ్యం దదామితే చక్షుః, అలాంటి దివ్యమైన చూపునిస్తున్నాను, ఇక నన్ను గురించి తెలుసుకో, చూడు అంటూ ఆత్మదృష్టిని ప్రసాదిస్తూ ఉన్నాడు. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ అని శాస్త్రం.
బంధాలకు మోక్షానికి సైతం మనస్సే కారణం. సత్సంకల్పం తత్సాధన ఉంటే మనం కూడా అర్జునుడిలాగా విశ్వం మొత్తాన్ని పరమాత్మ స్వరూపంగా చూడగలుగుతాం. కర్తవ్య నిర్వహణ చేస్తూ జన్మ సార్థక్యం చేసుకుంటాం. పరోపకార బుద్ధితో, వితరణశీలంతో మరణం, తద్వారా వచ్చేటువంటి యశోకాయం ఇవన్నీ కూడా మనం పొందగలుగుతాం. సాధారణంగా భగవద్గీత చదివేవారికి, వినేవారికి, ఇంకా అనేక మంది జ్ఞానులు చెప్పే వేదాంత బోధలు వినేవారికి ఒక నైరాశ్యం వెంటాడుతూ ఉంటుంది. ఇలా సాధన చేయటం నాకు అసలు చేత కాదు, నాకున్న సంసార బంధాలతో ప్రశాంతత, ఓపిక, తీరిక నాకు ఉండవు కదా అని ఒక చిన్న నిట్టూర్పు విడిచి మళ్ళీ తన దైనందిన జీవితపు మాయా ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారికి ధర్మవేత్తలు హితోపదేశం చేస్తూ ఉన్నారు. యోజనానాం సహస్రాణి యాతి గచ్చన్ పిపీలకః అగచ్చన్ వైనతేయోపి పదమేకం నగచ్చతి అంటూ. అతి సూక్ష్మమైన చీమ సైతం నడక మొదలు పెడితే వేల కొలది మైళ్ళు ప్రయాణించగలదట. కదలకుండా ఉంటే గరుత్మంతుడైనప్పటికీ కూడా ఒక్క అడుగు కూడా దాటలేడట. ప్రయత్నమే చేయకుండా ఆధ్యాత్మిక మార్గాన్ని, ధర్మ మార్గాన్ని అతి కష్టం అంటూ వదిలేస్తే అది మన మూర్ఖత్వమే అవుతుంది. పూర్వం ఒక అమాయకుడు గ్రామాంతరం వెళ్ళాడట. కాలిబాటన చాలా దూరం ప్రయాణం చేయవలసి వచ్చింది. తిరుగుటపాలో చీకటి పడింది. ఇంకా కొన్ని మైళ్ళు నడిస్తే గాని అతనికి గ్రామం రాదు. చుట్టూ క్రమంగా గాఢమైన చీకటి కూడా అలుముకుంది. బాటసారి తనతో తెచ్చుకున్నటువంటి లాంతర్ను కూడా వెలిగించుకున్నాడు. దాని కాంతి కొంతమేర దూరం మాత్రమే పడుతోంది. నిస్తేజంతో చతికిలబడ్డాడు. బోరున ఏడవడం ప్రారంభించాడు. అదే దారిన నడుస్తున్నటువంటి మరొక బాటసారి ఇతన్ని సమీపించాడు. ఏమిటయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. మనవాడు అమాయకంగా బదులు చెప్తూ, మా గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది, ఇప్పుడేమో రాత్రి అయిపోయింది, ఈ లాంతరు కాంతికి మా ఊరు కనిపించడం లేదు, ఈ కాంతి కేవలం 10 అడుగుల వరకు మాత్రమే పడుతోంది, మా గ్రామమేమో 3 మైళ్ళ దూరాన ఉన్నది, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అంటూ మళ్ళీ విలపించడం ప్రారంభించాడు. రెండవ బాటసారి ఊరడిస్తూ, నువ్వు చాలా అమాయకుడివయ్యా, లాంతరు చేత పట్టుకొని కూడా విలపిస్తున్నావే, నడక ప్రారంభించు, నువ్వు నడిచే ఏ ప్రాంతం నుంచైనా ఈ వెలుగు విస్తరిస్తూనే ఉంటుంది, గమ్యం చేరుస్తుంది అని హితవు చెప్పాడట. మనమైనా అంతే, ప్రయత్నం ప్రారంభిస్తే ఆధ్యాత్మిక సాధన అసాధ్యం ఎంతమాత్రమూ కాదు.
నియమబద్ధంగా భక్తి భావనను అలవర్చుకుంటే భగవద్ విజ్ఞానం, భగవద్ దర్శనం, భగవదైక్యం కూడా లభిస్తాయిట. చాలా ఖచ్చితమైనటువంటి విషయం ఇది. శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన యోగంలో ఉపదేశించారు ఈ విషయాన్ని. ఇదం కాష్టం ఇదం కాష్టం నద్యాం వహతి సంగతః సంయోగాశ్చ వియోగాశ్చ కా తత్ర పరివేదన అంటోంది తత్వశాస్త్రం. మనందరం కాలమనేటువంటి ప్రవాహంలో కలిసి కొట్టుకు వస్తున్నటువంటి ఎండు పుల్లలమట. ఎంతకాలం కలిసి ప్రయాణిస్తామో, ఎప్పుడు విడిపోతామో, విగత జీవులమవుతామో ఎవరికీ తెలియదు. అందుకని బంధాలను గురించి చింతించడం మాని భగవంతుని గురించి ప్రార్థించి తరించమంటున్నారు మహర్షులు. ఆధ్యాత్మిక రంగంలో సోమరితనానికి ఎంత మాత్రమూ చోటివ్వకూడదట. పారమార్థిక సాధన నిప్పుతో చెలగాలటం లాంటిదట. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నామా మళ్ళీ అమాంతం మనల్ని భవసాగరంలోకి ముంచేస్తుందట. ఇంకా చాలా సమయం ఉందిలే అని ఏమరపాటు పడకూడదట. సోమరితనమే మరణము అంటున్నాడు సనత్కుమారులు. భక్తి అంటే ఏమిటి, భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలి అనే ప్రశ్నలకి పరమాత్మ చెప్పినటువంటి వివరణే భక్తి యోగం. దేవుణ్ణి ఆకారంగా భావన చేసి పూజించాలా, నిరాకారునిగా సర్వవ్యాపకునిగా పూజించాలా అంటే నిరంతరం అతి శ్రద్ధతో ఆరాధించడమే మంచిది అంటున్నాడు గీతాచార్యులు. భగవంతుని దగ్గర మోకరిల్లడం వల్ల నీవే తప్ప నితఃపరం బెరుంగా అని శరణు వేడటం వల్ల మనుషుల యొక్క సహజ గుణమైనటువంటి అహంకారము క్రమేణా తగ్గడం ప్రారంభమవుతుందట. ఆ పైన స్వార్థబుద్ధి కూడా అంతరించిపోతుందట. ప్రారంభ దశలో విగ్రహారాధన చేస్తూ మనస్సును కట్టడి చేస్తూ క్రమక్రమంగా ఆత్మగతమైనటువంటి పరమాత్మను అర్చించడాన్ని అభ్యాసం చెయ్యాలట. ఎలా అర్చించాలో తెలుసా? అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం, తపః పుష్పం, ధ్యాన పుష్పం తథైవ చ, సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అంటారు. ఇవి పుష్పాలు. వీటి వల్ల భగవంతుడు వశమవుతాడట. ఎలాంటి పుష్పాలో చూడండి. ఆధ్యాత్మిక జీవితం వెనక ఉన్నటువంటి మానవతా వైశాల్యం ఎంతటిదో ఊహించండి ఒక్క మాట. మతాలేవైనా కూడా మనుషులంతా ఒక్కటే, మార్గాలు ఎన్నున్నా కూడా దేవుని తత్వం కూడా ఒక్కటే. దేవుణ్ణి ఏ పుష్పాలతో పూజించాలో ఈ శ్లోకం చెప్తోంది. అహింస మొదటి పుష్పమట. ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము ఇవట పుష్పాలు. ఈ 8 విధాల పుష్పాలతో గనక అర్చిస్తే పలకని దేవుడు ఎవరుంటారు? ప్రపంచమే వశమై పాదాక్రాంతమవ్వదు. ఆధ్యాత్మికత జీవనం వల్ల లభించే విజయం ఇలాంటి అద్భుతమైనటువంటిది.
తల్లి గర్భం నుండి జన్మ పొందిన వారందరిపైన తల్లికి ఎలాంటి ప్రేమామృతం ఉంటుందో, ఎంత ప్రాణప్రదంగా చూసుకుంటుందో భగవంతుడు కూడా అంతేనట. తన ద్వారా నిర్మితమైనటువంటి సకల సృష్టి మీద దేవుడికి అంతులేని ప్రేమ. మనం చేయాల్సింది ఒక్కటే, ఈ జన్మ రుణం తీర్చుకోవడానికి బుద్ధిని నిశ్చయపరుచుకొని మనోవృత్తులన్నింటినీ కూడా దైవరూపంగా ఎంచి నడుచుకోవాలట. అద్వేష్టాః సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమ దుఃఖ సుఖక్షమి. మనకు ఒకవేళ దుఃఖహేతువే అయినప్పటికీ కూడా ఏ ప్రాణిని ద్వేషించని వారు, సకల ప్రాణికోటి పట్ల స్నేహపూర్వకమైనటువంటి ధోరణి కలవారు, దయాభావంతో నడుచుకునేవారు, అహంకారము మమకారము లేనివారు, భేదభావం లేనివారు, సుఖదుఖాలను సమానంగా స్వీకరించగలవారు, ఎల్లప్పుడూ కూడా సంతృప్తితో మెలగేవారు, దృఢమైన నిశ్చయం కలవారు, మనస్సును స్వాధీనపరుచుకునివారు భగవంతుడికి చాలా ప్రీతిపాత్రులట. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ అంటూ తనకు ఇష్టమైన వర్గాన్ని మరింత విస్తారంగా చెప్పారు గీతాచార్యులు. కోలికలు లేనివారు, బాహ్య ఆభ్యంతర శుచి గలవారు, కార్య సమర్థులు, సమయస్ఫూర్తి గలవారు, దిగులు లేనివారు, నేను అనే భావనను తొలగించుకున్నవారు భగవంతుడికి చాలా సన్నిహితులట. స్థూలంగా గీతాచార్యుని మాటలను సారాన్ని కనుక ఆలోచిస్తే సత్ప్రవర్తన, కర్తవ్య నిర్వహణ, ధార్మిక ప్రవర్తన ఈ మూడు కూడా మానవ జన్మను చరితార్థం చేసుకోగల సోపానాలు అని మనకు అర్థమవుతుంది. ఒక యోగి దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి, స్వామి నాకు మోక్ష మార్గం చెప్పండి అని అడిగాడట. ఆ యోగి దగ్గరలో ఒక పొత్తిళ్లలోని బిడ్డను చూపించి, నీ మనసు ఆ పసికందు మనసులాగా ఎప్పుడైతే మారుతుందో అప్పుడు మోక్షం సిద్ధిస్తుంది అని సమాధానం చెప్పాడట. పసికందుకు రాగద్వేషాలుండవు, కామక్రోధాలుండవు, భయముండదు, కోరికలుండవు. ఎవరేమన్నా సరే బోసినవ్వులు తప్ప మారు పలకడు. అలాంటి సున్నితమైన నిర్మలమైన స్థితి మోక్ష మార్గంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది గీతోపదేశం. అందుకే గీతా గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తో పునర్జన్మ నవిద్యతే అంటారు. ఎవరి హృదయంలో గీత, గంగా, గాయత్రి, గోవిందుడు కొలువై ఉంటారో, ఎవరు ఈ నాలుగు గకారాలను ఉపాసన చేస్తారో వారికి తప్పకుండా మోక్ష సిద్ధి కలుగుతుందట. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.